అసలు మీ కుటుంబానికి మూల కారణం, అసలు మూల సమస్య ఏంటి?
48 మాంత్రికులు మా కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం కావాలని
అరకేజి గడ్డ పట్టుకొని తిరుగుతుర్రు. ఇక
డాక్టర్ ఆపరేషన్ చేస్తే ఈ గడ్డ తీస్తే ఈ అమ్మాయి చచ్చిపోద్ది. ఇట్లా బారుగా ఎంటికలు ఉండే సాధులు.
ఒక సాధువు లెక్క ఇంత బాగా వచ్చినాయని చెప్పక ఎన్నా మూరెడు వచ్చినాయా అంటే.
అవును, మూరేడు. అవును. అందరికీ వందనాలు. నా పేరు బాలకృష్ణ. నేను పాటి మీద గుంపు, చీమలపాడు మాది సొంత స్థలం. మరి మా తల్లిదండ్రుల పేరు, మా తల్లి పేరు విజయ, మా నాన్నగారి పేరు మానియా. మరి వారికి మొదటి ఆయన కుమారుని నేను. నా భార్య పేరు గుగులోతు రేణుక, మా కుమారుడు పేరు మున్నా నాయక్, మా పాప పేరు మహాలక్ష్మి. విగ్రహారాధన అంటేనే చాలా కుల సంగతిలో చేసేటోళ్ళం మేము. తిరుపతి అన్ని తిరిగాను జుట్లతోటి. ఆ జుట్లు కటింగ్ అయిన తర్వాత మళ్ళీ మేరపడ బంగ్లా ఆ దేవుడి కాడ అక్కడికి వెళ్ళేటోళ్ళను. బండ్లు ఎడ్ల బండితోటి వెళ్ళిపోయేటోళ్ళము. మళ్ళీ ఆ నుంచి వచ్చి ఇంటి ముందట్లో గోతులు తోమి నెయ్యితోటి పసానంతో ఆ మంటలు పెట్టేటోళ్ళం మేము ఊర్లలో. మా కులదైవంలో భాసంబా అంటారు. తర్వాత మళ్ళీ ఇంటికి వస్తే ఒక జెండా దాన్ని కట్టి మేము పూజ చేయాలి నెయ్యితోటి. అయితే ఆ గుడి మన జెండాకు వచ్చి మారెమ్మ అని అన్ని దేవుళ్ళకి మళ్ళీ పూజించి బండారు అని చేస్తాం మేము.
అసలు మీ కుటుంబానికి మూల కారణం, అసలు మూల సమస్య ఏంటి?
మా తల్లికి చేతబడి చేసేసారు. కడుపులో గడ్డ ఉంది, అర కేజీ మందం ఉంది.
అంతేనా? గడ్డ
అయ్యా 7 సంవత్సరాల నుంచి పోవట్లేదు. అది ఆనాడు మా తాతగారు 40% మేకలు ఇచ్చిండు, 20% గొడ్లు ఇచ్చిండు. అవి కూడా వృధా 400కి 250కి అమ్మేది. అప్పుడు రేటు లేవు.
40% మేకలు, 20% గొడ్లు
ఆవులు ఇచ్చిండు మా దాదా ఇచ్చిండు, మా నాన్నకి ఇచ్చిండు.
ఎవరికి ఇచ్చిండు, అవన్నీ అమ్మేశారు.
అవన్నీ అమ్మేసిండు భూములు మా అమ్మ కోసం.
ఎవరి కోసం? మీ అమ్మ కోసం ఇవన్నీ అమ్మి బాగు చేయించారు.
బాగా చేపించిండు.
బాగైందా?
బాగా కాలే,
మరి మాంత్రికుల దగ్గర పోతే బాగైందా?
కాలేదు, బాగా కాలేదు,
మీ దేవుడి దగ్గర పోతే బాగైందా?
అట్లా కూడా కాలేదు.
మీరు నిష్టగా పూజ చేశారా?
నిష్టగా పూజ చేసినాం మేము.
మీ పూజలో ఏమైనా లోపం ఉందా?
మా పూజలో లోపం ఏం లేదు. మా తల్లిగారు ప్రతి సంవత్సరం మళ్ళీ ప్రతి 6 నెలలు, ప్రతి 3 నెలలకు కూడా పూజ చేసేది. ఆ విగ్రహాలు ఈ ఎన్ని దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళై మొత్తం ఎండి చేపించి వాటిని ఇక ప్లేట్లలో వేసి మూలకుంచి కడిగేది. ఆ చింతకాయలతోటి రుద్దేది, వాటిని శుభ్రంగా చేసేది. అట్లా కూడా చేసింది.
అంటే ఎంత నిష్టగా చేసినా కానీ ప్రయోజనం లేదు.
లేదు, ఏ ఫలితం ప్రయోజనం ఏం లేదు.
ఇప్పుడు తాయెత్తులు కడితే బాగుపడతారని చాలామంది అనుకుంటున్నారు కదా, నీకు ఆ బాగు ఏమైనా జరిగిందా?
ఏం జరగలే, ఇంకా ఎక్కువ అయినా కానీ తక్కువ అయితే కాలేదు.
తక్కువైతే కాలే. సమస్య అయితే తగ్గట్లా, కడుపులో నొప్పి అంతేనా?
తగ్గట్లేదు, నొప్పి. ఆ గడ్డ ఉంది, అర కేజీ మందం ఉంది.
గడ్డ అరకేజి గడ్డ పట్టుకొని తిరుగుతుర్రు ఇక ఈ గడ్డ ఎట్టబోద్దని.
తిరుగుతాను పోద్దని.
డాక్టర్ల ఆపరేషను
డాక్టర్ ఆపరేషన్ చేస్తే ఈ గడ్డ తీస్తే ఈ అమ్మాయి చచ్చిపోద్ది. అసలుకే అల్లకపోయింది మొత్తం.
అంటే మొత్తం అల్లుకుపోయింది లోన, మొత్తం పూర్తిగా లోన అల్లుకుపోయింది. ఇప్పుడు దిక్కు ఎక్కడ లేదు ఇక.
ఎక్కడ లేదు దిక్కు, ఇక ఏం లేదు, ఇక దిక్కు ఏం లేదు.
ఏమైనా ఉందా?
లాస్ట్ ఫైనల్గా డాక్టర్ దగ్గర ఏం లేదు.
డాక్టర్ల దగ్గర ఏమైనా ఉందా?
ఇక మెడిసిన్ ద్వారా కూడా టాబ్లెట్లు ఒక నెలకి కాకుండా ఒక్క రోజుకే 25 టాబ్లెట్లు మింగేది.
మెడిసిన్ దగ్గర, మెడిసిన్ ఒక్క రోజుకి 25 ట్యాబ్లెట్లు.
ఒక్క రోజుకే 25 టాబ్లెట్లు, 5 5 వేసుకుంటే ఆ టాబ్లెట్లకి చక్కర తిరిగి అట్నే పండుకొని కానీ నొప్పి కూడా తగ్గకపోయేది మా అమ్మకి.
మీ అమ్మకి. అట్లా తిరిగి కింద పట్టమే.
కింద పడటమే. ఇక మంచం ఎక్కితే ఇక మంచం దిగుడే లేదు, మాకు పెట్టుడు లేదు, అన్నం భోజనం పెట్టుడు లేదు. మళ్ళీ మా నాయన చికాకి తాగి రావటం,
మీ నాన్న తాగుతాడా?
ఫుల్గా తాగేది.
అంటే దేనికి మీ నాన్న తాగుడు అలవాటు పడ్డది?
మా నాన్న ఈమెకి ఏంది అసలు ఏంది, ఎక్కడ పోయినా కూడా ఈమె అసలు బాగా కావట్లేదు. ఏ మాంత్రికుడు దగ్గర పోయినా ఏ పూజారి దగ్గర పోయినా ఈమె కావట్లేదు. ఏంటిది, నేనే మోసపోతున్నా భుజాల మీద, ఇంత చేస్తున్నాం ఇంకా ఏంటిది అని చెప్పి కూడా ఆయన కూడా అంత దొరకని స్థితిలో ఉంది ఆనాడు. మరి తెలియదు. తర్వాత కొత్తగూడెంలో ఒక డాక్టర్ గారు కూడా చెప్పలేదంట. చెప్పకపోతే ఒక పాస్టర్ గారు కలిచారంట మా నాన్నగారికి.
ఎవరికి? అంటే తిరగంగా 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 ఒక అయ్యగారు అయితే కలిసిండు.
కలిసిండు ఎక్కడ మన రైల్వే స్టేషన్లో కలిచారు. మా ఊరికి రాలేదు, వాళ్ళు ఏం చేయలేదు. అక్కడ కొత్తగూడెం రైల్వే స్టేషన్లో కలిసిండు.
కలిసిండు.
కలిస్తే మా నాన్నగారితో ఆయన సంకలో ఇట్లా సంచి పెట్టుకుని ఉన్నారు. మరి ఒక ఏం మాకైతే తెలియదు, ఎవరైందని తెలియదు. ఈ మా అమ్మ అయితే చెద్దరు కప్పుకొని ఇక ప్రాణం పోయేటట్టుగా ఇట్లా పైన డొక్క ఆడుస్తుందంట. ఏమైంది ఏంది బాబు అని.
అంటే పాస్టర్ గారు ఎట్లా కలిసిండు మీ నాన్నకి?
మా నాన్నకి భద్రాచలం పోయొస్తుండు. ఇక ఏమ గడ్డ ఆపరేషన్ చేపిస్తే చనిపోతుంది, మరి ఇంటికాడ కూడా ఎవరికి చెప్పకుండా వచ్చినా వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పలే నేను, మరి ఎన్ని దేవతలను మొక్కినా అన్ని చేసినా ఏం కావట్లేదు, ఇంటికాడైనా పోయినా చచ్చిపోతే చచ్చిపోయినా అని చెప్పి వదిలేస్తా అని చెప్పి తీసుకొస్తుండు.
అంటే
ఇక తీసుకొచ్చినప్పుడు ఆపరేషన్ ఏం వద్దు ఏమొద్దని మా అమ్మ కూడా చచ్చిపోతే అట్నే చచ్చిపోతా ఊర్లో, కానీ నువ్వు నీకెందుకు ఇక్కడ 10 మందిలో ఇది చేయాలి, మా వాళ్ళు వచ్చి నీకు వచ్చి గొడవ పెడతారు, ఇంటికి తీసుకుపా అని వచ్చిర్రంట.
ఓకే.
అయితే కొత్తగూడెం హాస్పిటల్లో, కొత్తగూడెం రైల్వే స్టేషన్లో ఆడ కూర్చొని ఆ దిమ్మ మీద కూర్చొని ఉంటే పండుకున్నదంట మా అమ్మ రైల్వే స్టేషన్లో.
మీ అమ్మ రైల్వే స్టేషన్లో. ఓకే.
అయితే మా నాన్నగారు ఆడ పక్కనే నిలబడ్డారంట.
ఆ!
నడుము మీద చేసుకొని ఆలోచిస్తుండట, ఇక ఇంకా ఏంది, ఎటు పోవాలి, ఎటు తోచట్లేదు, ఏంటిది నా జీవితం ఏంది, ఈమెకి 7 సంవత్సరాల నుండి చేస్తున్నాను శారా, మరి ఇంట్లో గొడ్లు అమ్ముకున్నాను, మేకలు అమ్ముకున్నాను, ఇంకేం చేయాలి ఇక్కడ, ఇంకేం చేయాలనుకుంటే ఆలోచిస్తుండు.
ఆ! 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 అని స్టేషన్‌లోనే ఆలోచిత్తండు. ఓకే.
పోయి స్టేషన్ కాడ మా అమ్మని ఆడ వదిలేసి ఆ స్టేషన్ పోలీస్ స్టేషన్ పక్కన ఆ సందులో బజార్లో పోయి అంటే అక్కడ సారా ప్యాకెట్లు అమ్ముతారంట.
హ్మ్. ఆ!
అక్కడ పోయి మళ్ళీ 2 ప్యాకెట్లు కొనుక్కొని ఒక ప్యాకెట్ తాగిండట, ఒక ప్యాకెట్ జేబులో వేసుకొని వచ్చిండట.
హ్మ్. ఆ!
వచ్చి ఇక పోదాం పా అని చెప్పంగానే ఆ టైం లోపలనే ఒక పాస్టర్ గారు వచ్చి, బాబు ఎక్కడ అయిందంటే, నీకేం పో చెప్పాలని చెప్పి ఆయనను గద్దించిండట.
హ్మ్. హ్మ్.
గద్దించినా కానీ మా అమ్మతోటి మాట్లాడి, బిడ్డ
పాస్టర్ గారు నేను మీ నాన్న మందలిచ్చిండు.
అవును
బాబు ఏంది నీ సమస్య అని.
అవును అంతే, మా నాన్న కాదు మా పాస్టర్ గారే మందించాడు.
అంతేనా? మీ నాన్న మందలిచ్చిండా? అసలు ఆడికెందుకు వచ్చిండు పాస్టరు?
ఆయన కొత్తగూడెం అటు నుండి మన దోర్నాకల్ నుంచి వచ్చిండట పాస్టర్ గారు.
ఆ!
అది కొత్తగూడెం వెళ్తారు,
పాస్టర్ గారు అటు నుంచి పోతంటే మిమ్మల్ని మందలిచ్చిండు.
మందులు ఇచ్చిండు ఏమైందని.
అసలు మీకేమైంది అని. దేవుని బిడ్డలారా ఒకటి గమనించండి. సేవకుని యొక్క బాధ ఏందనంటే, ఎవడైనా బాధలో ఉంటే ఏంటిది ఇది ఏమని వాళ్ళు పలకరిస్తారు. సావు బతుకుల మధ్య ఉన్న బిడ్డని పలకరించి అసలు మీ సమస్య ఏమిటి అని అడిగి వారి కోసం ప్రార్థన చేయడానికి ఒక భారం కలిగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారని అంటే సేవకులు. అందుకోసమనే సేవకులు కరపత్రికలు పంచేటప్పుడు కానీ, ప్రసంగాలు చేసేటప్పుడు కానీ, సేవకులు సువార్త చేసేటప్పుడు కానీ ఆటంకపరచటం వారికే ప్రమాదం. ఎందుకనంటే దీన్ని ఆటంకపరిస్తే ఇప్పుడు ఈ సాక్ష్యం ఉండదు. ఇప్పుడు చెప్తాడు వినండి.
అయితే ఒక పాస్టర్ గారు అడిగినప్పుడు మా నాన్నగారు తాగి ఉన్నాడు, ఆ మైకంలో ఆయన కూడా పట్టించుకోలేదు. లేదు లేదు అయితే మాట్లాడని ఏందో మరి ఏం చెప్తాడో మరి ఆయన నోటితోటి ఏమైనా ఎవరు అయితే ఏందో కానీ మాకైతే తెలియదు. కానీ ఎవరయ్యా ఏందంటే నేను పాస్టర్ని, బిడ్డ నీకేమైందంటే నాకు కడుపులో గడ్డ అయ్యా, 7 సంవత్సరాల నుంచి పోవట్లేదు, అన్ని చోట్ల తిరిగాను, నయం కావట్లేదు, మరి నేను చచ్చిపోతానని మాకు పంపిస్తే నేను మరి మా ఆయన మోసపోతాడు, ఇంటికి తీసుకెళ్తాడు, మరి నేనైతే కొత్తగూడెం వచ్చినా అని ఆ అయ్యగారు అనగానే, మరి దోర్నాకల్ పెద్ద చర్చి ఉంది, మరి వస్తామంటే మీరు వస్తామంటే మీ గడ్డలు గిట్ట అన్నీ కరిగిపోతాయి, నమ్ముతారా అంటే మా నాయన నమ్మనన్నాడట. మా నమ్మనానంటే సరే నమ్మకపోతే నమ్మకపోయి నువ్వు కానీ నేను మరి నాకైతే నేను నమ్ముతా కానీ మరి నా గురించి ఆయన నాకు మోసపోయి ఆడ చర్చిలో ఒక 4 రోజులు నిద్రపెట్టి పండబెట్టు అంటే 7 రోజులు నిద్రపోయినాక
అంటే 4 రోజులు నా కోసమైనా సరే నన్ను నమ్మి ఒక మాటగా ఒకసారి చూడండి, అసలు ఏం జరిగిద్దో ఒకసారి చర్చిలో పోయి చూడండి అని చర్చిలో పడుకోబెట్టారు.
చూడండి చూడండి
అంటే ఇప్పుడు ఆ గడ్డతోటి హాస్పిటల్ నుంచి వచ్చి దిక్కు లేక ఇప్పుడు ఇక ఇంటికి పోతే చచ్చిపోద్ది, అంతేనా?
లేక ఇంటికే చచ్చిపోద్ది. అవును, చర్చి అంతే అంతే, దిక్కు లేదు.
ఇక చచ్చిపోతున్నామని చర్చికి పట్టకపోయారు, అంతేనా? ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఆమెకి దిక్కు లేదు, ఇక పాస్టర్ గారు వచ్చి ఆమె చర్చికి పట్టకపోయిండు.
పట్టమే చర్చి పాస్టర్ గారు కూడా రాలేదు. మీరు ఇక చర్చి అడ్రస్ చెప్తాను, దోర్నాకల్ స్టేషన్ దగ్గర పక్కన పెద్ద చర్చి ఉంటుంది, మీరు అక్కడ వస్తే మీరు ఆడికి రాండి, మీ సమస్య పోతుంది, ఒక్క నెలలో మీ సమస్య అనేది ఉండదు.
ఓకే, ఉండదు,
అయితే మా నాన్న కూడా అప్పటికి నమ్మలేదు.
నమ్మలే
2 రోజులు ఇంటికి తీసుకొచ్చి ఉంచితే తెల్లవార్లు నిద్ర లేకుండా మోతుకోవటము, అసలు ఇక అన్నం కూర వండుడు కూడా లేదు, లేవటం లేదు. ఇక అదే ఉండటన్నప్పుడు ఇక మళ్ళీ ఆయన చెప్పిండుగా, ఆయన ఎవరో ఏందో చెప్పిండు కానీ అక్కడ దాకా తీసుకెళ్తావా తీసుకెళ్ళావా అని మా అమ్మ అడిగింది.
అని మీ అమ్మ
నువ్వు నేను చచ్చిపోతే నువ్వు అట్నే ఉంటావా, నువ్వు ఇంకో ఏమైనా పెళ్లి చేసుకుని ఉంటావా, నా ముగ్గురు పిల్లల్ని ఎవరికి ఇచ్చిపోవాలి అని అన్నప్పుడు ఆయన ఇక అప్పటికి ఏడిసి సరిపోదాం పా అని చెప్పి ఆ రోజు సాయంత్రం పూట తెల్లారుజాము నైట్ టైం ట్రైన్ వస్తుంది మాకు, ఒకప్పుడు రాకపోయేది.
ఉంటావా?
ఆ ట్రైన్ తీసుకొని పోయి ఎక్కించుకొని వచ్చి మోసుకొని వచ్చి మా ఊరు నుంచి చీమలపాడు స్టేషన్కి మోసుకొని వచ్చేది భుజాల మీద మోసుకొని వచ్చి దోర్నాకల్ అదే ట్రైన్లో తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకొని దోర్నాకల్ స్టేషన్లో తీసుకుపోయి దింపుకొని మళ్ళీ ఆ నుంచి మోసుకొని పెద్ద చర్చిలో 7 రోజులు పండబెట్టిండు.
బా ఓకే.
7 రోజులు పండబెట్టినాక చిన్నగా ఒకరోజు ఒంటిలో శరీరం అంతా తెల్లగా వచ్చిందట. తెల్లగా అయినాక పాస్ పోయేటప్పుడు కూడా అసలు మంచి క్లియర్గా పోయేదంట మా తల్లి. ఆ క్లియర్ అయినాక తర్వాత మనిషి అంతా మళ్ళీ మంచిగా ఏకదాటిగా తెల్లగా అవుతుందంట. ఇక నల్లగా అయి బక్కగా అయిపోయినామా మంచిగా తెల్లగా అయ్యేవరకు ఇక కొద్దిగా మా నాయన బయటికి పోవడమును తాగి రావటమంట ఆ తండ పక్కన పోయి మా అత్తమ్మ దగ్గర ఉండేది.
ఆహా.
ఈ పాస్టర్ల వాళ్ళ దగ్గర అని చెప్పి వాళ్ళకి చెప్తే ఆ ఒక ఆయమ్మ వాళ్ళు ఉండేరంట, వాళ్ళు కూడా చూసేది ఏం లేదంటే సరే అమ్మ నువ్వు ఇట్లా నువ్వు అడుక్కో ఏమైనా చేసుకో అని పండుకొని నేను చెద్దరిస్తే పండుకునేది. ఆ విధంగా వచ్చి వచ్చి చిన్నగా 7 రోజులు అయిన తర్వాత ఇక లాస్ట్ రోజు ఇక ఏ ఆమె బాగా కాదు అని చెప్పి ఈయన మైకంలో ఉన్నాడు. ఇక ఎక్కడ పోయినా కాదు ఇవన్నీ వేస్ట్, మనకన్నా దేవుళ్ళు కన్నా మన హిందూ పూజలు చేసేటోళ్ళం, ఈ బాసం బాగున్నాడు, పూరి ఉన్నాడు, తిరుపతి ఉంది, వీళ్ళు చేస్తారు కానీ వీళ్ళు ఏంట చేస్తారు అని చెప్పి ఆయన మైండ్లో తాటట్లే. ఆయన నాటకపోతే ఆ తర్వాత ఏం చేసిండంటే సాయంత్రం పూట పాస్టర్ గారు, పెద్ద పాస్టర్ గారు వస్తున్నారంట కేరళ నుంచి. ఆయన వచ్చినప్పుడు ఇక అప్పుడు మా నాయనకి నిజమైన దేవుడు అని చెప్పి ఆయనకి ఒక ఉదయం కదిలిపోయిందంట.
ఆ! అనుకోకుండా.
అనుకోకుండా తాగి ఉన్న సమయంలోనే తాగి వచ్చినా కానీ పెద్ద పాస్టర్ అంటే నాకు పాస్టర్ అని కూడా తెలియదు, ఎవరో ఏందో మనిషి లెక్క వస్తుండు, పెద్ద మనిషి లెక్క అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి నా కొడుక కుమారా అని అన్నాడట, ఇట్లా భుజం మీద చేసి.
హ్మ్.
నాకు వచ్చి ఈయన నాకు కొడుకు అంటాడు ఏందా అని చెప్పి, ఏ లేపోయా అని చెప్పి చేయి ఇట్లా జాడించిండట.
హ్మ్.
నువ్వేంది నాకు చెప్పేది కొడుకు అని?
పాస్టర్ గారొచ్చి అన్నాడా? నా కుమారుడా అన్నాడా? ఆ!
నా కుమారుడు నీకు నాకు అనటం ఏంది నువ్వు, నేను నీ కుమారుడు ఎట్లా అవుతా, నా తండ్రి అను అని గద్దించిండట.
హ్మ్. ర్యాష్‌గా. హ్మ్.
అయితే ఈయన తాగి ఉన్నాడుగా, తాగి మైకంలో ఆ మాట అనగానే ఆయన కూడా నవ్విండంట.
హ్మ్.
నేను ఎంత తిట్టినా కానీ నవ్వుతాడు అని చెప్పి ఆ నైటు పోకుండా అట్నే మా అమ్మ బలంతో మళ్ళీ నైట్ పండుకో ఇక్కడ, రేపు సాయంత్రం పోదాం అన్నప్పుడు కరెక్ట్గా రాత్రి 2 సమయంలో వచ్చి మా నాయనతోటే సూటిగా మాట్లాడిండట దేవుడు.
హ్మ్. <chuckles> హ్మ్. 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 హల్లెలూయా!
ఆ ఇగో నీ భార్యకి ఆ ఉన్న కడుపులో గడ్డ పోతుంది, పగిలిపోతుంది, లేకుంటే కరిగిపోతుంది, నీ మనసులో ఏముంది చెప్పు అన్నాడట.
హ్మ్. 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 హ్మ్.
అయితే కరిగిపోవాలి ప్రభా, అప్పుడు నేను నిజమైన దేవుడు అని నమ్ముతా అని చెప్పిండట.
హ్మ్.
సరే అని చెప్పిండు. నెలలో నీ భార్య కడుపులో గడ్డ కూడా ఉండదు, మాయం మడిపోయిపోతుంది అన్నాడు.
హ్మ్.
అమ్మలో ఏ మాత్రం ఉండదు, ఇక నీకు ఆపరేషన్ లేదు ఏం లేదు, నీ భార్య మళ్ళీ నీ తోడు ఉంటుంది అన్నప్పుడు ఆయన నమ్మి ఆ 7, 8 రోజులు 8వ రోజు చెప్పినాక బాగా అయినాక లేచి ఆమె అంటారే ఆమె ట్రైన్కి ఎక్కింది.
హ్మ్. ఫస్ట్ ఏమో మోసుకొచ్చిండు.
ఫస్ట్ టైం మోసుకొచ్చిండు,
తర్వాత ఆమె పోయి ట్రైన్ ఎక్కింది.
ట్రైన్ ఎక్కింది.
హ్మ్.
ట్రైన్ ఎక్కి ఆ బాలు సెట్ అని, dornakal బాలు సెట్ అని ఉండేది అప్పుడు, ఆయన దగ్గరనే బజ్జీలు చేసేది, ఆ జిలేబీలు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నుంచి తీసుకొని వాళ్ళు కొనుక్కొని వచ్చారు, మా పిల్లలు తింటారు ఇట్లా అని చెప్పి.
హ్మ్.
ఆడికి ఇంటికి వచ్చి ఇక మమ్మల్ని హద్దుకొని ముగ్గురు నేను ఏడిసింది మా అమ్మ.
హ్మ్. హ్మ్.
దేవుడు ఎంత మంచి దేవుడు, యేసుప్రభు దేవుడు, ఆయన దగ్గర పోయినా 8 రోజుల తర్వాత వచ్చిన బిడ్డ అని చెప్పి మమ్మల్ని ముగ్గురిని బాగా ఏడుస్తుంటే ఊరోళ్ళందరూ చేరారు.
హ్మ్. హ్మ్.
మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా పెదనాన్న కొడుకు వాళ్ళందరూ చేరినాక, ఏందమ్మా అప్పుడు బాగా మోసుకొని పోయిండు బాబాయ్ నీకును, ఇప్పుడేం బాగా మంచిగా అయ్యి ఉరికొస్తున్నాం నడిచి వస్తున్నాం ఏందంటే, ఇట్లా ఇట్లా పోయినా ఏంటంటే, ఏ మన దేవుడిని నమ్ముకొని అడ్డు ఎటు పోతారు అని చెప్పి వాళ్ళంటే, మా అమ్మ మా నాన్న నమ్మకుండా ఏం చేశారు, మీ జాగా మీరు అందరూ వదిలేసి పోమన్నా వెళ్ళిపోతా అని చెప్పి వాళ్ళని ఆడ వదిలేసి వేరే కాడ జాగా కొని ఆడ ఉండిపోయినాం మేము.
హ్మ్. హ్మ్.
ఉండిపోతే ఆ జాగా ఆడ ఉండి ఆడ నుంచి 9 గుంటల జాగా తీసుకొని ఇక చర్చిలో ఇక్కడ దోర్నాకలు రావటం జరిగింది. మా నాయన మా అమ్మ ఇద్దరు కలిసిన తర్వాత
మరి నీ సాక్ష్యం ఏంటిది? ఇప్పుడు వాళ్ళంటే అట్లా నమ్మారు, అయిపోయింది. మరి నీ సాక్ష్యం ఏంది?
నా సాక్ష్యం ఏంటంటే, నేను మా అమ్మ తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళు చర్చికి వెళ్తారు 7-8 సంవత్సరాల నుంచి. మరి నాకైతే నమ్మకం లేదు. మా అమ్మకి ఎట్లా బాగా అయింది కానీ
అంటే నీ పుట్టుకతోటే ఏదో ఎంట్రుకలు ఎంతెంత బారు అంటే అప్పుడు వాళ్ళు యేసుప్రభుని నమ్ముకున్నారా?
ఎంటికలు బారు బారు ఎంటికలు ఉండేవి. వాళ్ళు అప్పుడు యేసు ప్రభువుని నమ్ముకొనే ఉన్నారు.
అంటే ఇప్పుడు నమ్ముకున్నాక మళ్ళా మీరు ఇంటికి వచ్చినాక మీ ముగ్గురిని ఎట్టా కోగిలించుకున్నారు? అప్పుడు నువ్వు ఉన్నావా?
నేనున్నాను, నేను చిన్నపిల్లగానే, నేను ఉన్నాను, నాకు తెలుసు. కొద్దిగా 14 సంవత్సరాలు ఉన్నాయి నాకు.
ఆహా, అంటే నేను చెప్పింది ఏంటంటే,
అదే
ఇప్పుడు వాళ్ళు యేసు ప్రభుని నమ్మక మునుపు పుట్టినవా, నమ్మినాక పుట్టినవా?
నమ్మకంగా ముందే పుట్టాను, నమ్మలే.
యేసు ప్రభు నమ్మలే వాళ్ళు. యేసు ప్రభు నమ్మనప్పుడు ఏం జరిగింది చెప్పు?
యేసుప్రభు నమ్మక ముందు ఏం జరిగిందంటే, మేము చాలా విగ్రహారాధనలు మేము పుట్టుక నుంచి మాకు చేసేది.
చేసారు.
మేమన్నీ ఆ ఇంటి ముందు జెండా కట్టుకునేది, మజ్జి హాట్ అని మేము అంటాం దాన్ని, మారపడ బంగ్లా మజ్జి హాట్ అంటాం, మారపడ బంగ్లా అంటాం, భావసంభావ అంటాం.
ఓకే.
మూడు పూజ దేవతను కొలిచేది. ఆడికి పోయేది. మమ్మల్ని అంటే ఈ పెళ్ళి కాని అబ్బాయిలకి ఇట్లా వస్తే దేవుడికి సంప్రదించుకోవాలి, పెళ్ళి చేయొద్దు.
అయితే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నువ్వు ఎన్నో సంతానం?
నేను మా అమ్మకి రెండో సంతానం, నాకన్నా పెద్ద ఆమె మా అక్క.
రెండో సంతానం. మీ అక్క ఉంది కదా. ఇప్పుడు రెండో సంతానం నువ్వు పుట్టినావు కదా, నీ పుట్టుకతోటే తల నిండా వెంట్రుకలు అట్లు కట్టి, ఎట్లా దువ్వెన పట్టుకోకుండా అట్లు కట్టి ఒక నాజీరు చేయబడిన వాడు, అంటే ఒక సన్యాసి, ఒక సాధువు లెక్క ఇంత బాగా వచ్చినాయని చెప్పక ఎన్నా మూరెడు వచ్చినాయా?
అదే ఎంటికలు, అవును, దువ్వెన పట్టకపోయేది. అవును, సన్యాసి లెక్క ఇట్లా బారుగా ఎంటికలు ఉండే సాధులు. అవును, మూరేడు. అవును,
అంటే చిన్న పసికందుకే కడుపులోనే
కడుపులోనే వచ్చేసినాయి.
వచ్చేస్తే మరి ఇప్పుడు అప్పుడు మీరు ఏం చేశారు అవి పోవటానికి? అయ్యి ఇట్లా దువ్వితే పోవట్లేదా?
అసలు దూవితే పోట్లే, అవి గుండు చేస్తేనే పోయినాయి.
ఇప్పుడు గుండు చేయిస్తే
తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చినాయి,
అప్పుడు ఎంటికలు మొత్తం పోయి మరలా రిటర్న్ అట్నే పెరిగినాయా?
మళ్ళీ అట్నే పెరిగినాయి.
ఇట్లా ఉండేది కాదు.
ఇట్లా ఉండేటివి కావు, ఉండేటివి కావు,
అంటే అప్పుడు ఇంతంతలా వట్టు కట్టిన ఎంటికలతోటి అట్లా ఉండేది మీరు, అంతేనా?
ఉండేది అంతే.
ఓకే. అయితే ఆ ఎంటికలు పోవాలని మీరు ఏమన్నా మొక్కుబళ్ళు అట్లా చేశారా?
మేమేం మొక్కబడులు ఏం చేసుకోలేదు. ఇవన్నీ వేస్ట్ కావు, ఇవన్నీ ఇంత ఉన్నా కానీ మళ్ళీ నాకు ఎంటికలు అన్నీ ఉండంగా కూడా నాకు ఒళ్ళంతా బాగా పగిలిపోయినాయి, మొత్తం పుండ్లు అయిపోయినాయి.
మాంత్రికుల దగ్గరికి ఏమైనా పోయిర్రా నీ ఎంటికలు పోవటానికి?
మాంత్రికుల దగ్గర పోయినాము. నా ఎంటికలు పోవడానికి అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఈయనకి దేవుడు రాకుండా కట్లు కట్టిర్రు,
అంటే
మాంత్రికులే ఈయనకి దేవుడు రాని, ఈయనలో శరీరాల్లో దేవుడు రానియకుండా, ఉగ్రం రానియకుండా ఆపిర్రు అని అన్నారు.
అన్నారా?
ఎంటికలు పెరిగినప్పుడు నువ్వు దేవుడు వస్తాడు, దేవుడు వస్తే నువ్వు బాగుపడతావు, అది రాకోకుండా మాంత్రికులు నిన్ను కట్టారు.
అదే ఈయన రాకముందు కట్టిర్రు.
ఇప్పుడు ఇంత జరిగింది కదా, మరి అది మంత్రప్రయోగమా, చేతబడా, లేకపోతే అనారోగ్య సమస్యలా, ఇది శారీరక రోగమా, మీకు ఎట్లా తెలిసింది?
అదే మాకు ఒక రంగాపురం అని ఒక ఎస్టీ కొయ్య ఆయన ఉన్నాడు. ఆయన బాగా అందరికీ ఏ కార్యం జరిగియాలన్నా బాగా మంత్రాలు కూర్చొని గంటలు గంటలుగా ఆయన బాగా ఉగ్రాలతోటి చెప్పేటోడు. ఇక ఇటు అటు తూలుకుంటా బాగా ఇక గజ్జలు కట్టుకొని డోలు వేసుకుంటా కట్టుకుంటా బాగా ఎగిరేటోడు. ఆయన దగ్గర పోతే ఈయనకి చేతబడి చేసేసారు, ఈయనకి మొత్తం దేవుడు రాకుండా మొత్తం పుండ్లు అయిపోయినాయి, పగిలిపోయినాయి, లేదంటే ఈయన చావటమైనా జరుగుద్ది కానీ వద్దు ఈయనకి, ఆ ప్రేరేపణ వద్దు అని చెప్పి అన్నప్పుడు మేము వెనకకు జరగటం అయింది. మా నాన్న
ఇప్పుడు మీ అమ్మకి అది మంత్రాలు చేశారా లేకపోతే అది కడుపున పుట్టిందా?
మా అమ్మకి మంత్రాలు చేసిందే.
మంత్రాలు చేశారని రుజువు ఎట్లా?
మా అమ్మకి మంత్రాలు చేసింది ఎట్లా రుజువు అంటే చర్చిలో పోయినప్పుడు తేలింది, అది
దయ్యం వచ్చి మాట్లాడిందా?
మాట్లాడింది,
ఏమని మాట్లాడింది?
నీకు ఒక లేడీ అమ్మ చేసింది చేతబడి అని.
ఆమెలో నుంచి మాట్లాడింది. ఇప్పుడు దేవుడు చెప్పినట్టుగా అది గడ్డ కరిగిపోయిందా, పగిలిపోయిందా, ఆపరేషన్ చేశారా?
ఆపరేషన్ లేదు, లోపల లోపలనే అట్నే కరిగిపోయింది.
దానికంతటా అదే.
అదే ఇది జరిగి 18 సంవత్సరాలు అయింది.
ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పటి వరకు మీ అమ్మకి ఏమన్నా ప్రాబ్లం ఉందా?
అసలు ఇప్పుడు ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, ఏం లేదు.
కడుపులో ఏమైనా ప్రాబ్లం ఉందా? 18 సంవత్సరాల క్రితం మీ అమ్మ చచ్చిపోవాలా?
అవును,
అదే యేసు ప్రభు లేకపోతే మీ అమ్మ బతికేదా?
బతకకపోయేది కాదు,
అదే ఒక పాస్టర్ గారు వచ్చి నీకు సువార్త చెప్పకపోతే మీ అమ్మ బతికేదా?
బతికేది కాదు, బతికేది కాదు.
బతుకుద్దా? అప్పుడే అయిపోవాలా.
అవును, వదిలేశారు.
డాక్టర్లు వదిలేశారు
ఈమె చనిపోద్ది, ఈ గడ్డ తీసితేనే చనిపోతుంది అన్నారు.
అన్నారు. యేసు ప్రభు మీ జీవితంలోకి రాకపోతే మీ నాన్నకు మారు మనసు వచ్చేదా?
రాకపోయేది కాదు.
మీ నాన్న పచ్చి తాగుబోతని విన్నా నేను, అవునా?
అవును, పచ్చి తాగుబోతు.
ఇప్పుడు మీ ఇంత భయంకరమైన తాగుబోతుని మార్చింది ఎవరు?
యేసుప్రభు దేవుడే మార్చిండు,
నీ జుట్టులో ఉన్న మాంత్రిక శక్తిని తీసింది ఎవరు?
యేసుప్రభువే తీసిండు,
మీ అమ్మకున్న రోగం తీసింది ఎవరు?
యేసుప్రభు దేవుడే తీసిండు.
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా, మిమ్మల్ని ఎవరైనా బలంతో పెట్టి డబ్బులు ఇచ్చి మీకు చెప్పించారా?
మాకు ఎవ్వరు బలవంతంగా చేయలేదు. మేము రియల్గా దేవుడు, నిజమైన దేవుడు ఉన్నాడని చెప్పి నమ్మినాం. దేవుడిని నమ్మటం ఎట్లా అంటే ఆ గడ్డ నొప్పి నుంచి మా అమ్మని బతకటానికి రక్షణ కలిగింది.
మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలే.
మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలే. యేసుప్రభులో నమ్మండి రాండి అని కూడా మమ్మల్ని ఎవరు బలవంతం చేయలే. మా ఊర్లో యేసుప్రభుని నమ్మిన వారు ఏ ఒక్కరు కూడా లేరు. ఎవరు కూడా ఏ పాస్టర్లు కూడా రాలే. కొత్తగూడెంలో రైల్వే స్టేషన్లో ఒక పాస్టర్ కలిపారు, అందరు సాక్ష్యంగా ఉన్నారు.
ఇప్పుడు అందరూ సజీవ సాక్ష్యంగా ఉన్నారు.
మా అక్కయ్య పెళ్లి కూడా దేవుని బిడ్డలనే మార్పడ బంగ్లా చర్చికి సంబంధించిన కుమారుడికి ఇచ్చినాం.
హల్లెలూయా. కాబట్టి సరే, దైవ జనాంగమా అందరికి వందనాలు. ఇప్పుడు సహోదరులు చెప్పిన సాక్ష్యాన్ని మీరు విన్నారు. సువార్త చేయటం వలన ఒక నిండు ప్రాణం బతికింది, ఒక కుటుంబం నిలబడింది, ఒక భయంకరమైన తాగుబోతు మారిండు. చచ్చిపోయే బిడ్డ 18 సంవత్సరాలు ఇంకా సాక్షి నిలబడింది. ఆనాడు యేసు ప్రభు దగ్గరకు వద్దు అని అంటే ఈరోజు ఈ వ్యక్తి ఉండేటోడు కాదు, వీళ్ళమ్మ ఉండేది కాదు, వీళ్ళ నాన్న ఉండేటోడు కాదు. ఒకటి గమనించండి, మనిషి మతం మారటం కాదు, మనసు మార్చుకోవటం, మార్గాన్ని మార్చుకోవటం, మంచితనాన్ని నేర్చుకోవటం, మోక్షానికి బాటను వేసుకోవటం. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు ఆయన, ఇంకేదో స్థాపించడానికి రాలేదు ఆయన. కానీ మనందరినీ మోక్షాన్ని తీసుకెళ్ళటానికి మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఒక్క మాటగా వీరు లోబడి మందిరానికి వెళ్తే అందరూ వదిలేసిన, డాక్టర్లు వదిలేశారు, బంధువులు వదిలేశారు, మాంత్రికులు వదిలేశారు, స్నేహితులు వదిలేశారు, ధనం అయిపోయింది, వీళ్ళకున్న ఆస్తి అయిపోయింది, దిక్కు లేదు, వీరి దేవుళ్ళు వదిలేశారు, అన్నీ అయిపోయినాయి. ఈ నెత్తికున్న జుట్టు, ఇంతంత బారున జుట్టు, అది భయంకరమైనటువంటి ఇబ్బంది వారిది. ఈ జుట్టు కోసమని మాంత్రికుడి దగ్గర పోతే ఒంటి నిండా దద్దులు వచ్చేటట్టుగా మంత్రాలు చేసిండంట. అవునా?
అవును, నాకు మొత్తం పొడలు వచ్చేసినాయి, మొత్తం పుండ్లు అయిపోయినాయి.
కొననాలుక మంది అయితే ఒననాలుక ఉన్నట్టు ఈ జుట్టు ఏందో చూడే అని చెప్తే ఒంటి నిండా దద్దులు వచ్చేటట్టు చేసిండంట. వీటన్నిటి నుంచి దేవుడు విడిపించి ఈరోజు సాక్ష్యం మీ ముందు నిలబెట్టాడు. ఈ మాటలు వింటుండగానే నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు. ఇంకా ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే విశ్వాసం ఉంచు. ఇంకా ఒకవేళ నువ్వు అపనమ్మకంగా ఉన్నవేమో నీ జీవితాన్ని సరిచేసుకో. దేవుని మీద ఆధారపడండి, సాహస కార్యాలు ప్రభు చేస్తాడు. నువ్వు ఏ విషయంలో కుంగిపోతున్నావు, ఏ రోగంతో బాధపడుతున్నావు, 7 రోజులు చర్చిలో ఉన్నావంటే సరే ఈ ఆఖరి రోజుకి ఏం చేయట్లేదు దేవుడు అని చెప్పి పోదాం అనుకున్నాడు. కానీ ఆ ఆఖరి రోజే అద్భుతమైన కార్యం జరిగింది. ఒకవేళ నామకార్థంగా నువ్వు దేవుని స్తుతించావేమో, సరిచేసుకో ఎక్కడ లోపం ఉందో, దేవుడు అద్భుతం చేస్తాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి మీ వినికిల్లో, మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితంలో ప్రభు గొప్ప కార్యం చేయునుగాక. ఈ సేవకుని కోసం, సేవకుని పరిచర్య కోసం, వారి కుటుంబం కోసం మీరు అందరూ ప్రార్థనలో పెట్టండి. ఇంకా ఇటువంటి సాక్ష్యాలు మీ ముందుకు ఎన్నో వస్తాయి. మీరు ఆత్మీయంగా బలపరచబడటానికి ఈ ఛానల్ని మీరు తప్పక చూస్తూ ఉండండి. దీని ద్వారా ఎంతోమంది సాక్ష్యాలు మీ ముందుకు వస్తున్నాయి. కాబట్టి దేవుడు తన కృపతో మిమ్మల్ని అందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్.